Welcome to Journalist T V news. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలంలో ఎరువుల కొరత రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ముఖ్యంగా యూరియా కోసం రైతులు పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కావు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందల సంఖ్యలో రైతులు పాల్వంచ సహకార సంఘం సొసైటీ ముందు బారులు తీరారు. యూరియా నిల్వలు తక్కువగా ఉండటంతో వచ్చిన నాలుగు వందల యూరియా బస్తాలను ఒక్కో రైతుకు కేవలం రెండు బస్తాలు మాత్రమే ఇస్తున్నామని సహకార సంఘం సొసైటీ అధికారులు తెలిపారు. అయినప్పటికీ ఇది రైతుల అవసరాలకు ఏమాత్రం సరిపోవటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రైతులకు మాత్రమే యూరియా సరఫరా కావడంతో మిగిలిన రైతులు తీవ్ర నిరాశకు గురయ్యారు. పంటల సాగుకు కీలకమైన ఈ సమయంలో యూరియా కొరత వల్ల తమ పెట్టుబడులు వృధా అయ్యే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో యూరియా సరఫరా చేసి తమను ఆదుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సమస్యపై ప్రభుత్వం తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మీరు బయట ఎక్కడన్నా ఏ డిఏపిఓ ఇంక ఏది కొన్నా వాళ్ళు యూరియా తీసుకుంటారు కంపల్సరీ. మీకు అక్కడ అర్థం కావట్లేదు.
Three five double six.
నా పేరు పోలిపోయిన ఎర్రయ్య, మాది రేగులగూడెం గ్రామ పంచాయతీ, పాల్వంచ మండలం. యూరియా కోసం ఎన్నో పడిగాపులు కాసి తిరుగుతున్నాం కానీ ఒక ఊరే కట్ట ఒక రెండు ఇస్తున్నారు కానీ అవి కూడా దొరకట్లేదు. వారం రోజులు బట్టి తిరుగుతున్నాం, ఇద్దరం భార్య భర్తలం. పదిహేను ఎకరాలు వేసిన మొక్కజొన్న, పది ఎకరాలు పత్తి వేసా, పట్టాలు కూడా ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ అసలు యూరియా దొరకట్లేదని ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి తెల్లవారుజామునే వస్తున్నాం, అయినా దొరకట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వం అసలు ఏం అసలు పట్టించుకోవట్లేదు. లైన్ లో ఉన్నా దొరకట్లేదు. వెనక తిరిగి సాయంత్రం ఖాళీగా వెళ్ళిపోవడం అవుతుంది. ఇప్పటికీ నెలబట్టి తిరుగుతున్నా, ఒక ఐదు కట్టాలు దొరికినాయి నెల బట్టి. మళ్ళీ ఇప్పటికి పది రోజులు బట్టి తిరుగుతున్నా. వారం రోజులు దాకా తిరిగితే వారం రోజులు రాలేదన్నారు. మళ్ళీ ఈ రోజు స్టాక్ వచ్చిందన్నారు, ఇప్పుడు కూడా అందట్లేవు. శాఖలో మా కొత్త రావు తెలియదని వాళ్ళు అంటున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఇన్ని ఎకరాలు వేసి కూడా పంట ఏం చేయాలో మా చేతికి అంది మొత్తం ఆగమయ్యేటట్టున్నది.
మా రేగులగూడెం చందలగూడెం పంచాయతీ పాల్వంచ మండలము. ఇప్పటికి వ్యవసాయ శాఖ కోసం మందు కట్టల కోసం ఐదారు సార్లు వచ్చాము. వస్తే రెండు కట్టలు మూడు కట్టలు ఇస్తారు. ఒక్కొక్క రైతు ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు వేసే రైతు ఉన్నారు, మొక్కజొన్న వేసే రైతు ఉన్నారు. ఈ టైంలో మొక్కజొన్నకి యూరియా లేకపోతే మాత్రం ఆ మొక్కజొన్న కంకులు కూడా రావు. అలాంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నదన్నమాట. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఈ రైతులను తిప్పించుకోవడం సరిపోతుంది. ఈ ఈ ఈ కాలం ఈ జనాలు రావడం వల్ల ఆడ పని కూడా ఆ ఆగిపోతుంది పని. ఇవరకు మేము నాలుగైదు సార్లు తిరుగుతున్నాం. మాకు దగ్గర నలభై కిలోమీటర్ రావడం పోవడం చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ప్రభుత్వం అసలు గిరిజన గ్రామ జనాలు అసలు ఇక్కడ చాలా మంది వందల మంది అనుకున్నారు.
ఒక లోడు నాలుగు వందలు వస్తున్నాయి.
మరి దాన్ని ఎట్లా మరి గవర్నమెంట్ ప్రభుత్వం మరి ఎట్లా దీన్ని స్పందించుద్దో మరి వాళ్ళే మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాలని మేము చూస్తున్నాం.
ఆ నాలుగు వందల కట్టలకి నా పేరు వంకనవేణు, మాది మల్లారం, పాల్వంచ మండలం, కొత్తగూడెం డిస్టిక్. మేము గత నెల రోజుల నుంచి యూరియా కట్టల కోసం పది పదిహేను సార్లు వచ్చి ఉంటాం ఇక్కడికి. మన సొసైటీ కోఆపరేటివ్ బ్యాంక్ ఇది. ఇక్కడ వ్యక్తికి వచ్చి ఒక మనిషికి వచ్చి మూడు కట్టలు అన్నారు, ఇప్పుడేమో రెండు కట్టలు ఇస్తున్నారు. జనాలేమో ఇక్కడ చూస్తేనేమో వంద, రెండు వందలు, మూడు వందల మంది దాకా ఉన్నారు. చూస్తేనేమో ఇక్కడ లోడ్ వచ్చి మూడు వందల కట్టలే వస్తున్నాయి. కావున మనకి ఈ సొసైటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మనిషికి వచ్చి రెండు కట్టలే ఇస్తామని చెప్తున్నారు. అట్లా మనకి ఏ విధంగా సరిపుచ్చగలుగుతారు అనేది మనకి అర్థం కావట్లేదు. చూస్తేనేమో ఇప్పుడు ఒకటి రెండు అవుతుంది టైం.
ఆ టయానికి మనం ఇక్కడ ఇంటికాడ వ్యవసాయాన్ని వదిలేసి వచ్చి మనం ఇప్పుడు ఈ టైం మొత్తం ఓవర్ అయిపోతుంది, సాయంత్రం కావస్తుంది. కావున మనకి ఈ టైంలో మనకి మందు కట్టలు అనేటి అందడం పోవడానికి కారణం ఏంటంటే మనకి మందు కట్టలు సరిగా పది ఇరవై ఎకరాలు వేస్తాం. ఇప్పుడు నేను ప్రజెంట్ ఒక ఏడు ఎకరాలు వేసాను. నాకు కావాల్సింది ఒక నాలుగైదు కట్టలు కాదు, ఒక పది కట్టలు అయితే నాకు సరిపోతాయి. మనిషికి వచ్చి రెండు రెండు కట్టలు ఇస్తే మనకి ఏ విధంగా మనం సరిపోతాయి మనకి.